Hello friends, welcome back to our channel. నేడు యువత ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు ఉద్యోగమే భవిష్యత్తుని నిర్మించే మార్గమని భావించేవారు. కానీ ఇప్పుడు యువతలో స్వతంత్రంగా ఏదైనా చేయాలన్న తపన పెరిగిపోతోంది. చదువు పూర్తి కాగానే వాణిజ్య రంగంలోకి అడుగు పెడుతున్నారు. వ్యాపారం మొదలు పెట్టాలంటే నష్టాలన్న భయం, ఎక్కువ పెట్టుబడి అవసరమన్న భావన ఇప్పటికీ చాలా మందిలో ఉంది. కానీ ఇది పూర్తిగా నిజం కాదు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాల్ని తీసుకొచ్చే వ్యాపారాలు చాలానే ఉన్నాయి. అలాంటి వ్యాపారాల్లో ఒకటి పేపర్ ప్లేట్ల తయారీ వ్యాపారం. ఇప్పటి పరిస్థితుల్లో పేపర్ ప్లేట్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. సభలు వంటి అన్ని సమారంభాల్లోనూ పేపర్ ప్లేట్ల వినియోగం చూస్తే ఈ మాట స్పష్టమవుతుంది. సైడ్ ఫుడ్ స్టాల్స్, టిఫిన్ సెంటర్లో కూడా వీటి వినియోగం చాలా ఎక్కువగా ఉంది. ఈ పెరుగుతున్న డిమాండ్ను లాభదాయకమైన అవకాశంగా మార్చుకోవచ్చు. పేపర్ ప్లేట్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఇప్పుడు బిజినెస్ను ప్రారంభించాలంటే ఎంత పెట్టుబడి అవసరం, లాభాలు ఎలా వస్తాయి అన్న దానిపై క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వ్యాపారానికి పెద్ద స్థలంలో ఖచ్చితంగా అవసరం లేదు. చిన్న గదిలో ఉన్నా చాలు. పేపర్ ప్లేట్ల తయారీకి అవసరమైన మిషన్ల ధరలు సుమారు అరవై వేల నుంచి మొదలవుతాయి. ఒక సింగిల్ హైడ్రాలిక్ మిషన్ ధర అరవై వేలు కాగా డబుల్ హైడ్రాలిక్ మిషన్ ఒకటి పాయింట్ రెండు లక్షల వరకు ఉంటుంది. ఈ యంత్రాలతో పాటు అవసరమైన ముడి పదార్థాలు కూడా లభిస్తాయి. మిషన్లు విక్రయించే డీలర్ల దగ్గరే ఇవన్నీ కూడా సులభంగా దొరుకుతాయి. తయారీ ప్రక్రియ సులభంగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆన్లైన్లో యూట్యూబ్ వీడియోల ద్వారా ఈ యంత్రాల పనితీరును అర్థం చేసుకోవచ్చు. ఒక మిషన్ ద్వారా రోజుకు సగటున ఐదు నుంచి ఎనిమిది వేల ప్లేట్లను తయారు చేయొచ్చు. ఒక్కో ప్లేట్పై కనీసం ఇరవై పైసలు లాభం ఉంటుంది. అంటే రోజు కనీసం వెయ్యి వరకు సంపాదించవచ్చు. నెలకు ముప్పై నుంచి యాభై వేల వరకు ఆదాయం వచ్చే వీలుంటుంది. తయారైన ప్లేట్లను స్థానిక కిరాణా షాపులు, సూపర్ మార్కెట్లు, హోటళ్లు, ఫుడ్ స్టాల్స్కు సరఫరా చేయొచ్చు. ఇప్పుడు మంచి అవకాశంగా మారుతోంది. ప్లాస్టిక్ ఉత్పత్తులపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన పెరగడం ఇటువంటివి పేపర్ కప్లకు డిమాండ్ మరింత పెంచాయి. ఈ నేపథ్యంలోనే పేపర్ కప్ యూనిట్ను ఏర్పాటు చేయాలంటే కేంద్ర ప్రభుత్వ ముద్రా పథకం ద్వారా రుణాల సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. తక్కువ పెట్టుబడితో చిన్న యూనిట్ మొదలుపెట్టి మెల్లిగా దాన్ని పెద్దగా చేసుకోవచ్చు. పేపర్ కప్పుల తయారీకి అవసరమైన పేపర్ రీల్, బాటమ్ రీల్ వంటి ముడి పదార్థాలు మార్కెట్లో సులభంగా లభిస్తాయి. అవి ఆన్లైన్ ద్వారా కూడా ఢిల్లీ, జైపూర్ వంటి నగరాల నుంచి కొనుగోలు చేయొచ్చు. పేపర్ రీల్ ధర సుమారు కిలో తొంభై నుంచి ప్రారంభమవుతుంది. బాటమ్ రీల్ ధర సుమారు ఎనభై ఉంటుంది. పేపర్ కప్ ఫ్రేమింగ్ మెషిన్ ధర సుమారుగా ఐదు లక్షల వరకు ఉంటుంది. సరైన ప్రణాళికతో ఈ బిజినెస్ను మొదలు పెడితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.